క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, ఈ వీడియో సందేశాన్ని వింటున్న మీ అందరికీ కూడా మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇలా సరికొత్త ఆధ్యాత్మిక సందేశంతో మేము ముందుకు రావడం జరిగింది కనుక క్రైస్తవులుగా క్రీస్తును పోలి నడుచుకుంటున్న మనందరికీ కూడా ఈ వాక్య సందేశం ఎంత అవసరం. కావున మీరు స్కిప్ చేయకుండా, నిర్లక్ష్యం వహించక ఆసక్తి కలిగి పూర్తి సందేశాన్ని వింటారని ఆశిస్తూ ఉన్నాను. ప్రియులరా, క్షమించువాడే క్షమించబడునా? క్షమ అనే ఈ గుణం ఈరోజు మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కలిగి ఉండాల్సిన అత్యుత్తమ లక్షణం. ఈ క్షమ అనే గుణం గనక మనుష్యుల్లో కనుమరుగైపోతే, లేదా ఈ క్షమ అనే గుణంలో గుణం అన్నది మనుష్యుల్లో లోపిస్తే ప్రపంచంలో అశాంతి, అసమానతలు, ద్వేషం, అసూయలు రగిలిపోయి ఒకరినొకరు భక్షించుకునే భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే ఈ క్షమ అనే గుణం మనిషిలో ఉన్నప్పుడే ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు అన్నవి మనుషుల మధ్య ఉంటాయి. ఒకవేళ ఈ గుణమే కనుక లేకపోతే ఈ లక్షణాలు అనగా ఈ ప్రేమ, ఆప్యాయత, కరుణ, జాలి అనేటివి కూడా మనుషుల్లో లేకుండా పోతాయి. అలా లేకుండా పోయినప్పుడు ఏమండి, క్రూర మృగాలుగా మనుషులు మారిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఈరోజు మనుషులుగా ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక విషయంలో, ఒక సమాజంగా, ఒక సంఘంగా, ఒక కుటుంబంగా నివసిస్తూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా వారికంటూ ఒక వ్యక్తిగత అభిప్రాయం, అలాగే వారికంటూ సొంత ఆలోచన విధానం అనేది తప్పకుండా ఉంటుంది. అలా ఒక సంఘముగా కూడుకుంటున్నా కానీ, ఒక సంఘంలో కానీ, ఒక కుటుంబంలో కానీ, సమాజంలో కానీ ఏదైనా ఒక విషయంపై ఆలోచించినప్పుడు అభిప్రాయ భేదాలన్నవి తప్పకుండా వస్తాయి. అంటే అభ్యంతరాలన్నవి తప్పకుండా వస్తాయి. ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు ఏమంటే ఒకరు ఒక రకంగా ఆలోచిస్తే మరొకరు మరొక విధంగా ఆలోచించినప్పుడు కొన్నిసార్లు మరి మనుషుల మధ్య గొడవలకు కూడా అంటే విషయాలలో దారితీసే అవకాశం ఉంది. అందుకే యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్పాడు. ఏంటి ఆ మాట అన్నప్పుడు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో అభ్యంతరములు రాక తప్పవు అంటున్నాడు. అభ్యంతరములు రాక తప్పవు, తప్పవు అంటే అవన్నీ అభ్యంతరాలు అన్నవి తప్పకుండా వస్తాయి. అభ్యంతరాల వలన పరిస్థితులు ఎలా ఏర్పడతాయంటే చిన్న చిన్న గొడవలు, ఆ గొడవ కాస్త మరి పెద్దదైపోయి ఒకరినొకరు కోపగించుకునే పరిస్థితులు, ఆ కోపగించుకునే ఆ పరిస్థితుల్లో మరి కొన్నిసార్లు ఆ కోపం కాస్త పగగా మారిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు వారు ఒక మంచి మాట చెప్పారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో కోపపడుడి గాని పాపము చేయకుడి అన్నాడు. అంటే అభ్యంతరాలు తప్పకుండా వస్తాయి. అభ్యంతరాలు రావడం వలన అభిప్రాయ భేదాలు ఏర్పడి కొన్నిసార్లు కొన్ని విషయాల్లో ఏకీభవించకపోవచ్చు. దానివలన చిన్న చిన్న ఒకరినొకరు తిట్టుకోవడం, గొడవ పడడం, దానివల్ల కోపాలు, ఆ కోపాలు కాస్త పగలుగా మారిపోతాయి. అందుకే యేసుక్రీస్తు వారు ఒక మాట అంటున్నాడు ఏంటంటే, దేవుడు ఒక మాట తన భక్తుని ద్వారా సెలవిస్తున్నాడు ఏంటంటే, కోపపడుడి. కోపం అన్నది వస్తుంది, దాన్ని ఎవ్వరు కూడా ఆపుకోలేం. కొన్ని సందర్భాల్లో అవతల వ్యక్తి తప్పు చేసినా, లేకపోతే మనకు తెలియకుండా మనం తప్పు చేసిన అవతల వ్యక్తి మన మీద కోపగించుకోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంటుంది. కోపపడండి కానీ పాపము చేయకుడి అన్నాడు.
అంటే కోపపడొచ్చా? పడొచ్చు. అయితే అది పాపానికి దారి తీయకూడదు అంటున్నాడు. ఇంతకు కోపం పాపంగా ఎప్పుడు మారుతుంది అని అన్నప్పుడు అక్కడ ఒక మాట దేవుడు ప్రయోగించాడు. ఏంటి అన్నప్పుడు, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అన్నాడు. అంటే అభ్యంతరాలు వస్తాయి, అభ్యంతరాల వలన గొడవలు జరుగుతాయి, గొడవల వలన కోపతాపాలకు గురైపోతాం. ఆ కోపాలు కాస్త పగగా అనగా పాపముగా మారకూడదు అని అంటే నీ కోపం ఎంతసేపు ఉండాలో తెలుసా? సూర్యుడు అస్తమించేంత వరకు. ఉదాహరణకి నువ్వు ఉదయం పూట గొడవ పడ్డారు అనుకుందాం అనుకుందాం సహోదరులు ఉదయం పూట గొడవ పడ్డారు. ఇప్పుడు ఆ కోపం ఎంతసేపు ఉండాలి? ఎందుకంటే ఆ సందర్భంలో ప్రతి మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా కొన్ని ఎమోషన్స్ ఉంటాయి. ఆ ఎమోషన్లో కోపాలు వస్తాయి. అయితే ఆ కోపం ఎంతసేపు ఉండాలి? సంవత్సరాలు సంవత్సరాలు ఉండకూడదట. ఎంతసేపు ఉండాలంటే అలా సూర్యుడు ఉదయించిన తర్వాత అలా అస్తమించి మరలా ఉదయం లేవగానే అసలు ఆ కోపం నీలో ఉండకూడదు. సూర్యుడు అస్తమించేంత వరకే. సూర్యుడు అస్తమించే అంటే ఉదయం గొడవ పడితే సాయంత్రం కల్లా ఆ కోపం కాస్త చల్లారిపోవాలి. మరలా యథావిధిగా నువ్వు నీ సహోదరునితో కలిసిపోవాలి. అంటే ఫ్రెష్గా మరలా నీ రోజు నువ్వు ఆరంభించాలి. లేకపోతే అదికి చోటీయకుడి. ఎందుకంటే ఒకవేళ నీ కోపం అలాగ అలాగే ఉంచుకున్నావా, ఇక అపవాది అదే అదునుగా చూసి వాడు దూరిపోతాడు ఇక నీలో. ఇక వాడు దూరిపోయాడా, ఇక ఆ గొడవ ఎప్పటికీ సద్దుమనగదు. ఇక మీరు ఎప్పటికీ ఒకరినొకరు క్షమించుకోక సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకోకుండా ఉండేటటువంటి భయంకరమైన పరిస్థితులకు దారితీస్తుంది. అంటే సంఘములో గలిబిలి రేగుతుంది, కుటుంబంలో గలిబిలి రేగుతుంది. అది కాస్త చాలా దారుణమైన పరిస్థితులకు దారితీస్తుంది. ఎందుకంటే అపవాది ఎంటర్ అవుతాడు. నువ్వు సాయంత్రం వరకు సూర్యుడు అస్తమించేంత వరకు గనక నీ కోపం గనక తగ్గిపోకపోతే ఒక వ్యక్తి మీద, నీ సహోదరుని మీద, ఇక తప్పకుండా వాడు అపవాదిగాడు దూరిపోయి ఇదే అదునని చెప్పి ఆ యొక్క తంత్రాన్ని దాని అంటే నీలో ఉన్న ఆ బలహీనత బలహీనతను బేస్ చేసుకొని ఇక మిమ్మల్ని ఇంకెంత దూరం చేసేస్తాడు. దానివలన దేవునికి దూరం అయిపోతాము, దేవుని ఆజ్ఞకు లోబడకుండా పాపం చేసిన వారము అవుతాము. అందుకే యేసుక్రీస్తు వారు ఒక మంచి ఉపమానం చెప్పాడు. చూడండి ప్రియులారా, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించవలెను అడుగుతున్నాడు. అలా అడిగినప్పుడు నేను ఎన్ని మార్లు క్షమించాలయ్యా, నా సహోదరుడు తప్పు చేస్తే నా ఎడల అన్నాడు. అంటే నీది తప్పు లేకపోయినా నీ సహోదరుడు నీతో గొడవ పడ్డాడు, కోపతాపాలు మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న కోపాలు చెలరేగాయి, గొడవ పడ్డారు, చాలా కోపం వచ్చేసింది అతని మీద. కానీ తర్వాత మరలా అతన్ని నేను క్షమాపణ అడిగాడు. అడిగినప్పుడు మరి నేను ఎన్నిసార్లు క్షమించాలి అని అడుగుతున్నాడు. ఒకసారి క్షమించాలా, రెండు సార్లు క్షమించాలా, ఏడు సార్లు క్షమించాలా అని అడిగాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు చూడండి. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మారులు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను.
నాయన పేతురు, నువ్వు ఏడు సార్లు క్షమించడమే గొప్ప అనుకుంటున్నావు. ఒకవేళ నీ సహోదరుడు నీ ఎడల తప్పు చేశాడు, నీ మీ ద్రోహం చేశాడు అనుకుందాం నీకు. అలా ద్రోహం చేసిన తర్వాత అతడు మరలా నీ యొద్దకు వచ్చి నన్ను క్షమించని చెప్పి అడిగాడా, బతిమాలుకున్నాడా? ఏడు సార్లు కాదు నాయన, డెబ్బది ఏళ్ల మార్ల మట్టుకు అన్నాడు. అంటే డెబ్బై సంవత్సరాల వరకు అతన్ని క్షమించాలి అన్నాడు. అబ్బా, ఏంటండి ఏడు సార్లు? మనం అనుకుంటాం, అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం కదా ఎవరైనా తప్పు చేసినప్పుడు, ఏమండి ఒక్కసారి తప్పు చేశాడా, రెండు సార్లా, మూడు సార్లా, ఏమండి చేసిన తప్పు అట్లే చేస్తూనే ఉన్నాడండి, ఎన్నిసార్లు అంటే క్షమించాలి అని ఒక మానవుడిగా మనం అంటాం, ఒక సాధారణ మనిషిగా మనం మాట్లాడతాం. కానీ క్రైస్తవుడిగా నిన్ను ఎంత ఉచ్చ స్థితికి తీసుకెళ్ళాలనుకుంటున్నాడు తెలుసా దేవుడు? ఎంత ఉన్నత స్థితికి, ఎంత పీక్ స్టేజ్కి నిన్ను నీ మనస్తత్వాన్ని తీసుకో తీసుకెళ్ళాలని దేవుడు అనుకుంటు తెలుసా? ఒక్కసారి కాదు నాయనా, ఒక్కసారి కాదు బిడ్డ, డెబ్బది ఏళ్ల మార్ల మట్టుకు, అంటే నీ జీవితాంతం క్షమిస్తూనే ఉండాలి. ఇక ఏమండి మనిషి ఆయుష్ ఎంత? ఆయుష్ డెబ్బది సంవత్సరములు, అధిక బలము ఉన్న యెడల ఎనభై సంవత్సరములు అన్నాడు. అంటే మనిషి సగటు జీవితకాలం డెబ్బై లేదా ఎనభై. అంటే ఈ జీవితకాలం అంతా నీ ఎడల నీ సహోదరుడు తప్పు చేసి మరలా క్షమించని అడిగితే అతన్ని నువ్వు క్షమించాలి నాయనా, క్షమించాలి అని చెప్పి ఒక గొప్ప మరి ఇన్సిడెంట్, సంఘటనను గురించి చెప్తా ఉన్నాడు. జాగ్రత్తగా మీరు వినాలి. ఇక్కడ చూడండి ప్రియులరా, ఇరవై మూడవ వచనం. కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొనగోరిన ఒక రాజును పోలి ఉన్నది. పరలోక రాజ్యమట దాసులకు అప్పిచ్చాడట. అప్పిచ్చి మరలా వచ్చి ఎవరెవరికి ఎంత అప్పిచ్చానో ఆ అప్పును వసూలు చేసుకునే ఒక రాజును పోలి ఉన్నదట. అయితే ఒకరోజు రాజుగారు మరి అప్పులను అన్నిటిని, తను ఇచ్చినటువంటి అప్పులను లెక్క చూసుకుంటూ ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి ఆగిపోయాడు. అతడు చాలా కాలం నుంచి ఆ అప్పు చెల్లించట్లేదు. కాబట్టి ఇప్పుడు రాజుగారు లేకపోతే ఆ యజమాని ఏం చేస్తున్నాడో చూడండి. అతడు లెక్క చూచుకుని మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడెను. ఎన్ని వేల తలాంతులు అప్పట? పదివేల తలాంతులు. ఇంతకు ఒక్క తలాంత అంటే ఎంత? అక్కడ మనకు చిన్న పుట్టినోటు రెండు ఇచ్చి కింద ఒక తలాంత అంటే ఎంతో ఇచ్చాడు చూడండి. ఒక తలాంతు ఇంచుమించు మూడు వేల ఆరు వందల రూపాయలు కావచ్చు అన్నాడు. అంటే ఇంచుమించు ఒక తలాంత అంటే మూడు వేల ఆరు వందల రూపాయలట. ఇప్పుడు ఎన్ని వేల తలాంతులు ఆ యొక్క రాజుకు ఈ దాసుడు అప్పున్నాడు అని అంటే పదివేల తలాంతులు. ఇప్పుడు లెక్క చూసుకోండి, పదివేలు ఇంటూ మూడు వేల ఆరు వందల రూపాయలు అంటే ఒక తలాంతు మూడు వేల ఆరు వందలు కదా. అలా కనుక మనము మల్టిప్లై చేస్తే ఎంత వస్తుంది తెలుసా? మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు వస్తాయి. ఎంత అప్పున్నాడు? మూడు కోట్ల అరవై లక్షలు. బాగా గుర్తుపెట్టుకోండి.
ఇంత అప్పు మరి తీసుకున్న ఆ దాసుడు దగ్గరకు వచ్చేసరికి ఇక దాన్ని వసూలు చేసుకోవాలి అని అనుకున్నాడు ఆ రాజు. అనుకుని అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వాని కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలెనని ఆజ్ఞాపించెను. అప్పుడు ఏమంటున్నాడంటే, ఈ అప్పు నాకు కంపల్సరీ తీర్చాలి, ఇప్పటికే చాలా బాకీ పడ్డాను, మూడు కోట్ల అరవై లక్షలు అంటే చాలా అమౌంట్, కాబట్టి నాకు తీర్చాలి. ఎలా తీర్చాలి? నీ ఇష్టం, నీ నమ్ము నమ్ముకో, నీ భార్యనైనా నమ్ముకో, నీ పిల్లలనైనా అమ్ముకో, నీ భూమినైనా అమ్ముకో, నాకు మాత్రం నా అప్పు తీర్చాలి అని చెప్పి కఠినంగా మాట్లాడాడు. అప్పుడు మాట్లాడినప్పుడు వీడు ఏం చేశాడు చూడండి. బట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా అంటున్నాడు. అయ్యా అయ్యా అయ్యా, సాగిలపడ్డాడు. సాగిలపడ్డి బతిమాలుకుంటున్నాడు, అయ్యా నా నా ఎడల ఓర్చుకో, నా ఎడల ఓర్చుకో, తప్పకుండా నేను చెల్లిస్తాను, నా ఎడల ఓర్చుకొనుము లేవు అని చెప్పి సాగిలపడి బతిమాలుతా ఉన్నాడు. అప్పుడు ఏమండి, ఆ దాసునికి వాని పరిస్థితి చూసి నిజంగా జాలేసింది. జాలేసి ఏం చేశాడు చూడండి. ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. దానికి అప్పే అర్థం చేసుకున్నాడు అతని పడే వేదన, బాధ. ఆ మనిషి యొక్క ఆ వేదనను చూసినటువంటి అంత కఠినాత్ముడైన రాజు కూడా జాలిపడేసి, ఓకేరా నాన్న, నీ మూడు కోట్ల అరవై లక్షలు కూడా చెల్లించాల్సిన పని లేదు, వెళ్ళిపో అని చెప్పాడు. ఇది జరిగింది. ఆ తర్వాత ఏం ఏం జరిగిందో చూడండి ఇప్పుడు. అయితే ఆ దాసుడు బయటికి వెళ్ళి తనకు నూరు దేనారములు అచ్చి ఉన్న తన తోడి దాసులలో ఒకనిని చూచి, అంటే ఈ మూడు కోట్ల అరవై లక్షలు అప్పు చేసిన ఈ వ్యక్తి మరలా తన క్రింద ఉన్నటువంటి మరొక దాసునికి అప్పిచ్చాడట. ఎంత అన్నప్పుడు నూరు దేనారములు. ఇంతకు నూరు దేనారములు అంటే ఎంత, ఒక దేనారం ఎంత అని అంటే ప్రియులరా, అక్కడ మనకు పుట్నోటు మూడు అనేసి ఇచ్చారు చూడండి. ఒక దేనారము ఇంచుమించు అర రూపాయి కావచ్చును. అంటే అర రూపాయి అంటే అర్ధ రూపాయి. అంటే ఇప్పుడు ఎంత ఇచ్చాడు? నూరు దేనారములు. ఒక దేనారము ఎంత? ఒక్క దేనారం ఎంత అండి? అర్ధ రూపాయి. అంటే వంద దేనారములు అంటే నూరు దేనారములు అంటే వంద దేనారం. వంద దేనారములను మరి ఆఫ్ చేస్తే ఎంత అవుతుంది? యాభై రూపాయలు, అంతే కదా. అంటే ఆఫ్టర్ ఆల్ ఒక యాభై రూపాయలు అప్పున్నాడు. ఎవరికి అన్నప్పుడు ఈ మూడు కోట్ల అరవై లక్షలు అప్పు చేసి క్షమించబడిన ఈ వ్యక్తికి. యాభై రూపాయలు అప్పున్న ఈ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈడు ఏం చేస్తున్నాడు చూడండి. వాని గొంతు పట్టుకొని, ఏం పట్టుకున్నాడట? గొంతు పట్టుకున్నాడట. ఎంత కోసం? కోట్ల రూపాయల కోసం కాదు, జస్ట్ ఆఫ్టర్ ఆల్ ఒక యాభై రూపాయల కోసం గొంతు పట్టుకొని ఏం చేస్తున్నాడట? నీవు వచ్చి ఉన్నది చెల్లింపుమనెను. నీవు అప్పున్నటువంటి నూరు దేనారములు నాకు చెల్లిస్తావా లేదా? యాభై రూపాయలు చెల్లిస్తావా లేదా నాకు?
అప్పుడు అతను ఆ దాసుడు అంటున్నాడు, అయ్యా నా ఎడల ఓర్చుకొనుము, నేను చెల్లిస్తాను అని అంటే వినలేదు. వినకపోగా ఏం చేశాడు చూడండి, వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వానిని చెరసాలలో వేయించెను. అబ్బబ్బబ్బబ్బ, ఎక్కడేశాడట? పోలీస్ స్టేషన్కి పిలిపించేసి కేసు పెట్టేసి ఏమండి జైల్లో వేశాడు. ఎంత కోసం? యాభై రూపాయల కోసం. అలాగంటే మూడు కోట్ల అరవై లక్షల అప్పును క్షమించి ఉన్న ఆ రాజు ఇప్పుడు నీ ఎడల ఏం చేయాలి మరి? అలాగైతే ఆఫ్టర్ ఆల్ యాభై రూపాయల కోసమే ఒక వ్యక్తిని నువ్వు చిత్రహింసలు గురి చేసి గొంతు పట్టుకున్నాడు అంటే కొట్టాడనమాట. గొంతు పట్టుకోవడమే కాదు, నువ్వు ఇస్తావా లేదని చెప్పి మరి ఆయన ఎంత బతిమాలాడినా క్షమించక పోలీస్ కేసు పెట్టేసి చెరసాలలో అంటే జైల్లో వేయించాడు. అంటే ఒకనాడు తాను కూడా అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నేను కూడా ఈ విధంగానే బ్రతిమాలాడితే రాజు అంత అప్పు చేస్తే నన్ను క్షమించాడు కదా, తన ఎడల కూడా మరి ఆ యజమానుడు అంటే తాను ఎవరికైతే అప్పున్నాడో ఆ యజమానుడు అలాగే ప్రవర్తించింటే ఈరోజు నా పరిస్థితి ఏంటి అని ఏమైనా కృతజ్ఞత లేదా ఏమైనా క్షమ అనే గుణం ఇతనిలో కనిపిస్తుందా అని అంటే అస్సలు జాలి అన్నది అతనిలో మనం చూడలేకపోతున్నాం. ఇప్పుడు ఈ జరిగిందంతా మరి ఆ యజమాని సేవకులు చూసి చెప్పారు, బాగా బాధపడిపోయి ఆ రాజుకు చెప్పారు. చూడండి, కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానికి వివరముగా తెలిపిరి. ఏమయ్యా, నువ్వు మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు అప్పున్న వ్యక్తిని నువ్వు క్షమిస్తే వాడు ఆఫ్టర్ ఆల్ ఒక యాభై రూపాయలు అప్పున్నటువంటి, నూరు దేనారంలో అప్పున్నటువంటి ఒక వ్యక్తిని క్షమించకుండగా అతన్ని జైల్లో వేయించి, అతన్ని కొట్టి జైల్లో వేయించి చిత్రహింసలకు గురి చేశాడు. నువ్వేమో అలాంటి వాడిని క్షమించావు అన్న ఈ సమాచారం ఆ రాజుకు చెప్పగానే వెంటనే మరలా పిలిపించాడు. పిలిపించినప్పుడు ఏమంటున్నాడు చూడండి, అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించి, చెడ్డదాసుడా, ఏమంటున్నాడు? చెడ్డదాసుడా, ఏ జాలి కనికరము లేని ఓ మూర్ఖుడా, క్షమ అనే గుణము లేనటువంటి దుర్మార్గుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించి తిని. నువ్వు కూడా ఆ నూరు దేనారములు అప్పున్న వ్యక్తి ఏ విధంగా అయితే బ్రతిమాలుకున్నాడో నువ్వు కూడా ఒక రోజు అలాగే నా విషయంలో, నా అప్పు విషయంలో బ్రతిమాలాడుకున్నావు అన్న సంగతి మర్చిపోయావా? నువ్వు అలా బ్రతిమాలాడావు గనకే నేను నీ అప్పుని క్షమించానురా. ఆ ప్రకారము నీవు నీ తోడు దాసుని కరుణింపవలసి ఉండెను గదా అని వానితో చెప్పాను. ఇంత అప్పునే నేను క్షమిస్తే మరి ఇంత లాభం పొందుకున్న నీవు, ఇంత పెద్ద క్షమాపణ పొందుకున్న నీవు నీ తోడి దాసుడు జస్ట్ ఒక యాభై రూపాయలు అప్పు ఉంటే క్షమించలేకపోయావా అని చెప్పి అప్పుడు ఏం చేశాడు చూడండి. అందుచేత వాని యజమానుడు కోపపడి కోపపడి ఏం చేశాడట? తనకు అచ్చియున్నదంతయు చెల్లించు వరకు బాధపరచు వారికి వానిని అప్పగించెను. బాధపరిచే వారికి అప్పగించేశాడట. ఇక అప్పు చెల్లించేంత వరకు వాణ్ణి చిత్రహింసలు గురి చేసేలా, అప్పు వసూలు చేసుకునేంత వరకు అతన్ని వదిలిపెట్టలేదు. అంటే ఆలోచించండి, నీవు ఒకరిని క్షమిస్తే నీవు క్షమించబడతావు. క్షమించువాడే క్షమించబడతాడు. ఒకవేళ నువ్వు క్షమించవా, నీ సాటి సహోదరుని నువ్వు క్షమించలేవా, ఇదిగో నీకు కూడా క్షమాపణ అన్నది ఉండదు, ఉండదు, ఉండదు. అందుకే దేవుడు ఒక మాట అన్నాడు ఏంటంటే, పిల్లలారా, లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో, క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడుదురు అన్నాడు. అంటే క్షమించండి మీరు, అప్పుడు మీరు కూడా క్షమించబడతారు. నువ్వు క్షమించలేదా, నువ్వు క్షమించబడవు. అంటే మీరు ఒకరిని క్షమిస్తేనే మీరు క్షమించబడతారు. అందుకే దేవుడు ఒక మాట, అందుకే మరొక చోట యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నాడు ఏంటంటే, నువ్వు ఎట్టి కొలతతో కొలుస్తావో నీకును అట్టి కొలతనే కొలవబడును. అంటే నువ్వు ఇతరుల విషయంలో ఎలాంటి కొలత కొలుస్తున్నావు, ఇతరుల విషయంలో ఎలాంటి మనస్తత్వం కలిగి ఉన్నావు, వారి విషయంలో ఎలాంటి తీర్పు తీరుస్తున్నావో నీకు కూడా అదే తీర్పు తీర్చబడుతుంది. ఏమండి, సాధారణంగా స్త్రీలు స్త్రీలు ఏం చేస్తారు తెలుసా? ఏదైనా పక్కింటి వాళ్ళు ఏదైనా వాళ్ళ ఇంట్లో లేనప్పుడు పొరుగింటి వారి దగ్గరికి, ఎదురింటి వారి దగ్గరికి వెళ్ళిపోయి కారం లేదనుకోండి, ఏం చేస్తారు, ఒక గరిటను గ్లాసు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి దాన్ని నిండగా కారం పెట్టమ్మా అని తీసుకొని తీసుకొస్తారు. ఆ తర్వాత మరి ఇచ్చేటప్పుడు కూడా ఎందులో ఇవ్వాలి? తీసుకెళ్ళిందేమో పెద్ద గ్లాసులో, తెచ్చిచ్చిందేమో చిన్న గ్లాసులో తెచ్చిచ్చారనుకోండి కా వస్తువు ఏదైనా సరే. అప్పుడు ఏమంటారు, నువ్వు ఏ గ్లాస్తో తీసుకొచ్చావో అదే గ్లాస్తో మళ్ళీ నాకు తిరిగి తెచ్చివ్వు. అంటే నీవు కొలిచే కొలతనే, కొలత చొప్పునే నీకు కూడా కొలవబడుతుంది. నువ్వు ఎంత కొలతతో తీసుకెళ్ళావో అదే కొలత మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇవ్వాలి కదా. అలాగే దేవుడు కూడా ఏమంటున్నాడంటే, నువ్వు ఇతరులను క్షమించు నాయన, అప్పుడు నీవు కూడా క్షమించబడతావు. ఒకవేళ నువ్వు క్షమించలేవా, నీవు కూడా నీకు కూడా క్షమాపణ అన్నది దొరకదు. ఎందుకంటే నాయన, నువ్వెవరిని ఫాలో అవుతున్నావు? ఇంతకు ఆ రాజు అంటే ఎవరు, ఆ దాసుడు అంటే ఎవరు తెలుసా? ఆ రాజు ఎవరో కాదు, నీ దేవుడు. ఆ రాజు ఎవరో కాదు, నీ దేవుడు. ఆ దాసుడు ఎవరో కాదు, నువ్వే. ఏమండి, నీవు దేవునికి అప్పున్నావా అంటే ఎస్. ఎంత అప్పున్నావు? మూడు కోట్ల అరవై లక్షలే కాదు, అంతకు మించి అప్పున్నాం మనం ఈరోజు. ఎలా? ఈరోజు పాపములు చేస్తూ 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 మన నెత్తి మీద అవి ఎలా ఉన్నాయట? మోయలేని బరువు అంత పేరుకుపోయాయి. అంత పాపాలు చేస్తున్న నిన్ను వెళ్ళి నీవు వెళ్ళి దేవుని దగ్గర పశ్చాత్తాప పడగానే, నాయన నన్ను క్షమించనగానే నిన్ను దేవుడు క్షమించటం లేదా? ఎన్నిసార్లు తప్పు చేసి తప్పు చేసి తప్పు చేసి దేవా నన్ను క్షమించు, దేవా నన్ను క్షమించని ఎన్నిసార్లు నువ్వు అడగలేదు? ఎన్నిసార్లు నువ్వు చేసిన తప్పుని రిపీట్ చేసినా మరలా దేవుని దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా నువ్వు ప్రతి పశ్చాత్తాపడగానే నిన్ను క్షమించలేదని దేవుడు? ఎన్నో ఘోరమైన పాపాలు చేస్తూ ఉన్నా దేవుని దగ్గరికి వచ్చి నా పాపాలు క్షమించు దేవా అని చెప్పి నువ్వు పశ్చాత్తాపడగానే నిన్ను కడిగి పవిత్రపరుచుకొని పరిశుద్ధపరుచుకొని ఏమని నిన్ను తన కుమారునిగా స్వీకరించాడు కదా. అలాంటి క్షమించగలిగిన, అంటే నువ్వు చేస్తున్న నీ పాపాలను నీ దేవుడు క్షమిస్తున్నప్పుడు నీ సహోదరుడు నీ ఎడల తప్పు చేస్తే అతన్ని నువ్వు క్షమించలేవా?
క్షమించాలి కదా, క్షమించ ఆ గుణం ఉండ అతడు వచ్చి నిన్ను అడిగినప్పుడు నువ్వు క్షమించాలి కదా. ఒకవేళ క్షమించకపోతే నష్టపోయేది ఎవరు? మనమే. ఎందుకంటే నీవు కొలిచే కొలత చొప్పున నీకు కూడా కొలవబడుతుంది. ఏమండి, అదోని బెజెకు మీకు తెలుసు. ఒకసారి ఆ వ్యక్తి ఏం చేశాడు, ఒకసారి ఆ మాట చదువుకొని ముందుకెళ్దాం. న్యాయాధిపతుల గ్రంథం ఒకటవ అధ్యాయం ఆరో వచనం చూడండి. అదోని బెజెకు పారిపోగా వారు అతన్ని తరిమి పట్టుకొని అతని కాలు చేతుల బొట్టన వ్రేలను కోసివేసిరి. ఇక్కడ మరి ఇస్రాయేలీలు బెజెక్ అనే ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ అదోని బెజెక్ అనే వాడిని రాజుని పట్టుకొని, వాడిని పట్టుకున్న తర్వాత వాడిని ఏం చేశారట, కాలి బొటన వ్రేలు, ఏమండి కాలు చేతుల బొటన వ్రేలను కోసేశారట. బొటన వ్రేలను ఎందుకు కోసేశారండి అని అన్నప్పుడు అంటే వాడు అనుకుంటున్న వాని అభిప్రాయం ఇక్కడ రాయబడి చూడండి ఏడవ వచనంలో. అప్పుడు అదోని బెజకు తమ కాళ్ళు చేతుల బొటన వ్రేలు కోయబడిన డెబ్బది మంది రాజులు నా భోజనపు బల్ల క్రింద ముక్కలు ఏరుకొని చుండ్రి, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చెననెను. ఎందుకు అతని కాలి బొటన వ్రేలను మరి ఇశ్రాయేలు కత్తిరించారు అని అంటే, వీడు కూడా ఏం చేశాడట, తాను ఓడించిన డెబ్బై మంది రాజులను ఓడించాడట. ఆ డెబ్బై మంది రాజులను ఓడించిన వీడు ఏం చేశాడట, వాళ్ళు బొటన వ్రేలను కత్తిరించాడట. అంటే వీడు పెద్ద సైకో అనమాట. అలా ఓడిపోయిన రాజులను డైరెక్ట్గా చంపేయచ్చు లేదా చెరసాలలో వేయచ్చు. కానీ వీడు ఏం చేశాడు, వాళ్ళ బ్రొటన వేలను కత్తిరిస్తూ, ఏమండి సైకో ఆనందం అంటారు కదా, సైకో కొంతమంది ఉంటారు పైశాచిక ఆనందం పొందుతున్నాడు. వాళ్ళు బాధపడుతుంటే వాటిని ఆడ కత్తిరిస్తూ కత్తిరిస్తూ బాధ పెడుతూ బాధ పెడుతూ పైశాచిక ఆనందం పొందుతూ వారిని హింసించి చంపేసేవాడు. కాబట్టి ఇప్పుడు వీడు అనుకుంటున్నాడు, వీని బొటన వ్రేళ్ళు ఇశ్రాయేలీలు పీకేయగానే కత్తిరించగానే, ఇదిగో నేను కూడా ఒకరోజు అలా చేశాను కదా, అందుకే దేవుడు నాకు ఇలా చేశాడు. అందుకే కీర్తన గ్రంథము ఏడవ అధ్యాయం పదైదవ వచనం, వాడు గుంట త్రవ్వి దాన్ని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే. మనము ఎప్పుడైతే ఎదుటివారి కోసం మరి గుంట తవ్వుతామో ఆ గుంటలో మనమే పడేలా దేవుడు చేస్తాడు. అంటే నువ్వు ఏం కొలత కొలుస్తావో నీకు కూడా అదే కొలత కొలవబడుతుంది. నువ్వు ఇతరులకు ఏం చేస్తావో నీకు కూడా అదే తిరిగి రిపీట్ అయ్యేలా దేవుడు చేస్తాడు. దేవుని తీర్పులు అలా ఉంటాయి. కానీ ఆయన నీకు మంచి జరగాలంటే నువ్వు ఇతరులకు మంచి చేయి, నీకు మంచి జరుగుతుంది. ఇతరులకు చెడు చేసావా, ఇతరులకు చెడు తలపెట్టాలనుకుంటున్నావా, నీకు కూడా ఆ చెడే నీ మీదకి వస్తుందన్న సంగతి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకు నాయనా, మర్చిపోకు. అందుకే క్షమించండి. నీ ఎడల నీ సహోదరుడు తప్పు చేస్తే డెబ్బై ఏళ్ళ మార్ల మట్టుకు, డెబ్బై నువ్వు బ్రతికినంత కాలం అతడు తప్పు చేసి నేను మళ్ళా నీ దగ్గరకు వచ్చి తప్పు చేశానన్న క్షమించండి, తప్పు చేశాను నన్ను క్షమించండి అని అడిగాడా? క్షమించు, క్షమించు, క్షమించుకుంటూనే వెళ్ళు, జీవితాంతం చచ్చేంత వరకు క్షమించు. ఎందుకంటే మనం కూడా ఏదో ఒక విషయంలో తప్పు చేస్తూ మనం కూడా ఏమండి దేవుని దగ్గర అలాగే క్షమాపణ పొందుకున్న వాళ్ళమే కదా. అంతేకాదు, నువ్వు నమ్ముకున్న నీ దేవుడే పెద్ద క్షమాగుణం కలిగిన వాడు. ఏమండి, తనను చంపుతున్నటువంటి ఇస్రాయేలీలని ఆయన ఏమన్నాడు తెలుసా? వీరు చేయుచున్నది, వీరేం చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు అన్నాడు. అంటే తను చంపుచున్న వారినే క్షమించమన్నాడంటే నీ దేవుడు, మరి నీ దేవుని నమ్ముకున్న నీవెంత క్షమాగుణం కలిగి ఉండాలి?
చాలా క్షమాగుణం కలిగి ఉండాలి కదా ప్రియులరా. ఆ గుణం మనం కూడా కలిగి ఉండాలి కదా. ఒకవేళ మనకు లేకపోవచ్చు, కానీ ఈ వాక్య సందేశం విన్న తర్వాత మాత్రం దానిని మనం పెంపొందించుకోవాలి. ఆ మనస్తత్వాన్ని, ఆ గుణాన్ని మనం డెవలప్ చేసుకోవాలి మనలో. ఏమండి, ఒక వ్యక్తి తప్పు చేసిన తర్వాత ఏమంటే అతని పశ్చాత్తాప పడుతున్నాడంటే, ఒకవేళ అలాంటి వ్యక్తిని కనుక క్షమిస్తే అతనికి లభించే రిలీఫ్, అతను పొందే ఆ యొక్క రిలీఫ్ అన్నది, అనగా అతడు పొందుకునే ఆ ఆనందం అంతా ఇంత కాదు ప్రియులారా. అతనికి మనం ఒక క్రొత్త జీవితాన్ని ఇచ్చిన వారం అవుతాం, ఒక క్రొత్త జీవితాన్ని ప్రసాదించిన వారం అవుతాం. మీకు తెలుసు కదా, చాలాసార్లు మన జాయింట్ డైరెక్టర్ గారు కానీ చెప్పారు ఒక మాట, ఈ ఈ న్యూస్ని చూపించారు చాలా సందర్భాలు. ఏంటి, బస్సును తగలబెట్టినటువంటి కొంతమంది వ్యక్తులు, మరి ఆ వ్యక్తులు బస్సును తగలబెట్టిన తర్వాత మరి వారికి ఉరిశిక్ష ఉరిశిక్ష వేస్తే కోర్టు క్షమాభిక్ష కోసం మరి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళినా కానీ వారికి క్షమాపణ దొరకకపోతే అప్పుడు చివరికి వారు ఎవరిని వేడుకోవడానికి అవకాశం అడిగాడో తెలుసా? ఎవరు ఎవరిని క్షమించమని అడగడానికి వారు పర్మిషన్ అడిగారో తెలుసా? చనిపోయే ముందు వాళ్ళు కోరిన చివరి కోరిక, చనిపోక ముందు అంటే ఉరి తీయక ముందు వాళ్ళు అడిగినటువంటి కోరిక ఏంటో తెలుసా? మేము బాప్తిస్మం పొందాలి అని చెప్పి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎలాంటి దుర్మార్గులనైనా పాపులనైనా క్షమించే ఓ ఒకే ఒక్క దేవుడు ఆయన యేసుక్రీస్తు వారు. అందుకే వారికి ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర క్షమాపణ దొరకకపోయేసరికి, ఎందుకంటే క్షణికావేశంలో తప్పు చేశారు కనుక ఆ తప్పును తెలుసుకొని అయ్యా మమ్మల్ని క్షమించండి అని అడిగితే ఒక్కరు కూడా క్షమించకపోతే అప్పుడు వారికి గుర్తుకొచ్చింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన దగ్గరికి వెళ్ళి మా మాకు బాప్తిస్మం ఇవ్వండి అని అడిగారు. ఎందుకంటే నా దేవుడు మేము మమ్మల్ని క్షమించగలిగిన వన్ అండ్ ఓన్లీ వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే ఒక యేసుక్రీస్తు వారి అన్న సంగతి వారికి అర్థమైంది కనుకే ఏమండి బాప్తిస్మం పొందగానే నిజంగా మరల రాష్ట్రపతి నుంచి క్షమా ఆ యొక్క క్షమాపణ అనేది వారికి దొరికి ఆ ఊరే రద్దు చేయబడిన ఆ న్యూస్ మీరు చాలాసార్లు వినే ఉన్నారు. అలాగే ఇక్కడ ఒక వీడియో కూడా వేస్తాను చూడండి పిల్లరా.
పెంచుకుంటే పిల్లడు మా దగ్గర ఇంకెప్పుడు మేము తప్పు చేయమమ్మా, బయటకు వెళ్ళక మా బిడ్డల దగ్గరికి వెళ్ళాలని ఎంతో బాధపడుతున్నామమ్మ. గుండె దిగులుగా ఉంది, మాకు తట్టుకోలేకపోతున్నాం.
రియలైజేషన్ వచ్చిందా? మారారా?
మారామమ్మ, చాలా మార్చాము. బయట నుంచి నేను ఎప్పుడు కూడా ఇంత ఎలాగ ఆలోచించలేదమ్మా. నా స్వార్థం నా మరొకర్థంగా నేను ప్రయత్నం చేశాను కానీ నాకు ఏమేంటి తెలియలేదమ్మా. ఇక్కడికి వచ్చి జైలుకి వచ్చి తెలుసుకున్నానమ్మా, చాలా తెలుసుకున్నాను.
బయటికి వెళ్ళిన తర్వాత కష్టపడి బ్రతికేలా.
కష్టపడి పని చేసుకుని బతానమ్మ. కనీసం ఇక్కడికి వచ్చి నేను.
చూడండి, వాళ్ళు తప్పు చేశారట. తప్పు చేసి ఎంత బాధపడిపోతున్నారు చూడండి. మేము క్షణికావేశంలో తప్పు చేసాం, ఆ తప్పు మేము చేయరాకుంటిమి, ఆ తప్పు చేయడం వల్ల మేము ఈ శిక్ష అనుభవిస్తున్నాం. ఇదిగో అలాంటి సందర్భంలో ఆ వ్యక్తులను కనుక క్షమించి వదిలేస్తే ఏమండి వాళ్ళు ఎంత ఎంత ఆనందపడతారు చెప్ప. ఆ వెలకట్టగలమా? ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చిన ఆ ఆనందాన్ని, ఆ యొక్క ఆదరణ, వారి మనసులో కలిగే ఆ ఆనందం ఆదరణ మనం ఇవ్వగలమా? ఇవ్వలేం.
అంటే అలా క్షమించడం ద్వారా మనం ఒక వ్యక్తికి కొత్త జీవితాన్ని ఇచ్చిన వారం అవుతాము. ఎందుకంటే ఈరోజు పొరపాట్లు చేయని మనిషి అన్నవాడు ఎవరు లేరు. నువ్వు పొరపాటు చేస్తుంటావు కనుక నిన్ను క్షమిస్తున్నాడు కదా నీ దేవుడు. కాబట్టి నీ ఎడల పొరపాటు చేసే నీ సహోదరులను కూడా మనం క్షమించాలి. ఒకవేళ క్షమించకపోతే క్షమాపణ లేని తీర్పే పొందుతాం. అందుకే క్షమించుడి, అప్పుడు మీరు కూడా క్షమింపబడుదురు. యేసుక్రీస్తు వారు శిష్యులకు మరి ప్రార్థన నేర్పుతూ కూడా ఆయన ఏమన్నాడు? మేము మా రుణస్థులను క్షమించిన ప్రకారం మా రుణములు మీరు మా రుణములను క్షమించుమన్నాడు. అంటే మీరు రుణస్థులను అనగా మీ ఎడల తప్పు చేసిన వారిని మీరు క్షమిస్తేనే మీ తప్పులను నీ దేవుడు క్షమిస్తాడు. అంటే నీ దేవుడు నీ తప్పులు క్షమించాలంటే నీ సహోదరుణ్ణి తప్పులను మన్నించాలి. సహోదరునే ప్రేమించకుండా నేను దేవుని కోసం అన్ని చేశాను ఇన్ని చేశాను అంటే నీ కంటి ముందు కనిపించే నీ సహోదరుని ప్రేమించలేని నీవు కనిపించని దేవుని ఎలా ప్రేమించగలవు అని దేవుడు అన్నాడు కదా. కాబట్టి ఈ మాటలు మీకు అర్థమైతే, ఈ విషయం మనకు అర్థమైతే, నిజంగా మనలో ఒకవేళ ఇది లోపంగా ఉంటే దాన్ని సరిచేసుకుని యేసుక్రీస్తు లాంటి ఉచ్చ స్థితికి, ఉన్నతమైన స్థితికి మన మనస్సు ఎదగాలని ఆశిస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ వాక్యం కనుక మీకు నచ్చినట్లయితే అనేకులకు షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మాకేం డబ్బులు రావు, కానీ ఎవరైనా ఈ వాక్యం విని వారి ఆత్మ రక్షించబడితే నిజంగా మనము అగ్నిలో నుండి ఒక్కరినైనా లాగి రక్షించిన వారం అవుతాం. ఆ పనిలో మీరు కూడా మీ వంతు పాత్ర పోషించిన వారవుతారని ఆశిస్తూ నేను ఆ మాటలు ముగిస్తూ ఉన్నాను. వందనములు. Thank you.